హాయ్. Sridevi మరణం tollywood ని bollywood ని దిగ్భ్రాంతి చేసింది, ఒక విషాద ఛాయలు మిగిల్చిందని చెప్పాలి. చాలా బాధాకరమైన విషయం. తన అభిమానులు ఈ విషయాన్ని జీర్ణించుకోలేరు, దానికి చాలా సమయం పడుతుంది. అయితే దీన్ని ఒక ఆయుధంగా చేసుకొని ఈ మీడియా తన ఊహలు, కథనాలు, అభిప్రాయాలు జనాల మీద రుద్దడం కోసం ఊహించుకొని రకరకాల కథనాలు, కథలతో 24 అవర్స్ ఇదే పనిగా పెట్టుకొని ఈ ఒక్క సందర్భాన్ని, సమయాన్ని సద్వినియోగం చేసుకుని పీఆర్పీని పెంచుకోవటం కోసం చేస్తున్న ప్రయత్నాలు, ఆ దిశగా సాగుతున్న ఈ మీడియా వ్యవహారాన్ని ప్రతి ఒక్కళ్ళు ఖండించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి మీడియా వ్యవహారాలని దూరం చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి మీడియాని అవాయిడ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. అసలు అక్కడ ఏమీ జరగకుండానే ఇదేదో జరిగిపోయింది, అదాగేదో జరిగి ఉండొచ్చు, ఇలా జరిగిందేమో రకరకాల కథనాలతో ఒక ఆలోచన చెప్పటం వేరు, దాన్ని జనాల మీద రుద్దటానికి ప్రయత్నం చేయటం వేరు. ఈ విధంగా కొన్ని మీడియా ఛానల్స్, కొన్ని ఛానల్స్ మాత్రం వాళ్ళ పరిధి దాటి జనాల్ని మభ్యపెట్టడానికి, జనాల్ని ఒక క్యూరియాసిటీ, ఎగ్జైట్మెంటు, ఒక రకమైన టెన్షన్ క్రియేట్ చేయడం కోసం చేసే ప్రయత్నాలు దిగజారిపోయినాయి అని చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. ఈ విధమైన మీడియాని మనం గుర్తించి అవాయిడ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. లేకపోతే మన జీవితాల మీద ప్రభావం పడుతుంది, మన ఆలోచన మీద ప్రభావం పడుతుంది, మన సమాజానికి కూడా అది చాలా ప్రమాదకరమైనదిగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి మీడియా పీఆర్పీ రేటింగ్లు పెంచుకోవడం కోసం దిగజారుడు మీడియాని, వాళ్ళ కథనాల్ని ప్రచారం చేయటానికి ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, యువతని తప్పుదోవ పట్టించడానికి, నెగిటివ్ వైబ్రేషన్స్ జనాల్లో ఇంజెక్ట్ చేయడం కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఖండించాల్సిన అవసరం అయితే ఉంది. అక్కడ ఎంక్వైరీస్ జరుగుతూనే ఉన్నాయి, వాళ్ళ ప్రొసీజర్స్ వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు ఇలా జరిగింది, ఇలా జరిగితే ఎలా ఉండేది, ఇలా జరగడానికి కారణాలు ఏంటి, మేబీ అసలు జరిగింది వాస్తవంగా జరిగింది ఏం జరిగింది జనాలకి చెప్పడానికి ఎందుకు ప్రయత్నం చేయట్లేదు, వీళ్ళ ఆలోచనలు జనాల్లోకి ఎక్కించడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు, ఇలాంటి నెగిటివ్ వైబ్రేషన్స్ జనాల్లోకి ఎందుకు తీసుకెళ్తున్నారు. చాలా సమస్యలు ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మన చుట్టూ చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటన్నిటి మీద దృష్టి పెట్టి వాళ్ళని జనాల దగ్గరికి తీసుకెళ్ళడానికి, ఆ సమస్యలను జనాల దగ్గరికి తీసుకెళ్ళడానికి ఆ విధమైన ప్రయత్నం మీడియా చేయాల్సింది పోయి అలాంటి ప్రయత్నాలు వదిలేసి వీళ్ళ సొంత అభిప్రాయాలు, సొంత ఆలోచనలు, సొంత తెలివితేటలు ప్రదర్శించి క్యూరియాసిటీ పెంచి, ఎగ్జైట్మెంట్ పెంచి జనాల్ని ఒక భ్రమలో కూర్చోబెట్టడానికి చేస్తున్న ప్రయత్నాలు మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. ఇలాంటి మీడియాని దూరం చేసి, ఇలాంటి మీడియాని అవాయిడ్ చేసి ఖచ్చితంగా మన అభిప్రాయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా అన్ని నెగిటివ్ వైబ్రేషన్స్తో కూడిన ఆలోచనల్ని జనాలకు ఎక్కించడానికి మీడియా చేస్తున్న ప్రయత్నాలు మీరు కరెక్ట్గా మనసు పెట్టి ఆలోచిస్తే భవిష్యత్తులో చాలా ప్రమాదకరంగా మనకే కాదు, మన ఆలోచనకే కాదు, మన చుట్టూ ఉన్న సమాజానికి కూడా ఇలాంటి మీడియా వల్ల చెడు ప్రభావం, చెడు ఆలోచనలు జనాల్లోకి బాగా ఎక్కేసి ఆ ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దాని తాలూకు పరిణామాలు మనం భరించాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి సందర్భాన్ని మనం ఆలోచించి ముందుగానే ఇలాంటి ఛానల్స్ని ఖచ్చితంగా మొహమాటం లేకుండా అవాయిడ్ చేసి బాయ్కాట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.